ఆయన కాపు రామచంద్ర సార్ కూర్చోండి సార్. కాపు రామచంద్రారెడ్డి గారు
వాళ్ళు ఏదో అడుగుతున్నారు. మళ్ళా మళ్ళా స్టార్ట్ చేసి అశోక్.
మాట్లాడండి,
మళ్ళా మళ్ళా స్టార్ట్ చేసి అశోక్.
మాట్లాడండి. అందరికీ నమస్కారం. మొంథా తుఫాన్ ఏదైతే ఉందో అది తీరం దాటి దాని కారణంగా పెద్ద ఎత్తున నష్టం జరుగుతుందని, అలాగే దానిపైన ఏదైతే వాతావరణ శాఖ ఇచ్చిన రిపోర్ట్స్ కారణంగా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి అప్రమత్తంగా ఉండి మొత్తం వ్యవస్థలంతా కూడా సమీకరించి అన్ని చోట్ల కూడా అధికార యంత్రాంగం అందరినీ కూడా ఎక్కడైతే ప్రభావిత ప్రాంతాలు ఉంటాయో వాళ్ళందరినీ కూడా అనేక మండలాలకు సురక్షిత ప్రాంతాలకి తరలించి పెద్ద ఎత్తున కేంద్ర రాష్ట్ర బలగాలు దించడం జరిగింది. ఎన్డీఆర్ఎఫ్ అలాగే ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. స్వయంగా ప్రధానమంత్రి గారు, అలాగే హోంశాఖ మంత్రి గారు, అలాగే ఇతర మంత్రులంతా కూడా దీనికి సంబంధించి సమీక్ష చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి అన్ని జిల్లాలకి నోడల్ ఆఫీసర్స్ని పంపించడం, అలాగే నిర్వాసితులకు ఏవైతే క్యాంపులు నిర్వహించడం, ఆ విధంగా పెద్ద ఎత్తున ముందు జాగ్రత్త చర్యలు పాటించడం, అలాగే అదృష్టవశాత్తు అనుకున్న విధంగా అది దాని యొక్క తీవ్రత లేకపోవటం, కానీ తీవ్ర వర్షాలు పడటం, ముఖ్యంగా అనకాపల్లి, కాకినాడ, రాజమండ్రి, నర్సాపురం, అలాగే మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు పడటం కారణంగా పెద్ద ఎత్తున పంట నష్టం జరిగింది. ప్రాణ నష్టం 1.5 తప్ప మిగతా జరగకపోవటం, ఇది కొంతమేరకు మనకి వెసులుబాటుగా ఉన్న ఏదైతే పంట నష్టం జరిగిందో ఆ పంట నష్టాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళందరికీ కూడా ఆదుకోవడానికి ఎన్డీఏ ప్రభుత్వం ముందుంది. తప్పనిసరిగా వీళ్ళందరినీ ఆదుకోవటం, వాళ్ళందరికీ సంబంధించిన పంట నష్టం ఎంత జరిగిందో దాన్ని వేయడానికి ఇప్పటికే బృందాలు వేయటం జరిగింది. ఇవాళ సమీక్ష సమావేశం కూడా పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే నిన్న జీఓఎం మీటింగ్ జరిగింది. వైద్య శాఖ మంత్రివర్యులు వైద్య సంఘ ఏదైతే అనేక రకాల విష జ్వరాలు ఈ ప్రభావం పైన ఇప్పటికే అనేక బృందాలు పంపించడం జరిగింది. అలాగే రెండోది పంట నష్టానికి సంబంధించిన ఒక అంచనాకి వచ్చే విధంగా ఇంకొక బృందాలు పంపించడం జరిగింది. ఆ విధంగా ఏ ఒక్కరు కూడా నష్టపోకుండా ఉండే విధంగా ఈ యొక్క అనేక చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం ముందుంది. తప్పనిసరిగా అందరినీ ఆదుకోవటం జరుగుతుంది. అలాగే ఇదే సందర్భంలో ఏదైతే మత్స్యకారులు ఈ వేటకెళ్ళని పరిస్థితి ఏర్పడింది. మత్స్యకారులు కూడా తీరా మొత్తం ప్రాంతంలో, మొత్తం ఆంధ్ర ప్రాంతంలో 1000 కిలోమీటర్ల నేపథ్యంలో మత్స్యకారులు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ యొక్క నష్ట నివారణ చర్యలుగా వాళ్ళకి ఒక భృతి ఇవ్వటం, 3,500 రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం ఏదైతుందో అది మేము స్వాగతిస్తున్నాం. ఇది చాలా వెంటనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా వాళ్ళకి కొంత వెసులుబాటు కల్పించే ప్రయత్నం చేశారు. అయితే ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అని చెప్పి ఒక ప్రత్యేక యోజన పెట్టడం జరిగింది. ఆ మత్స్య సంపద యోజనలో ముఖ్యంగా తుఫాను సందర్భంగా వాళ్ళు వేటకి పోని కారణంగా నష్టపోవడానికి దానికి నివారణ చేయించడం, అలాగే వాళ్ళు బోట్లు కానీ వాళ్ళ యొక్క నెట్లు కానీ ఎక్కడైనా నష్టపోతే వాటికి పూర్తి స్థాయి ఇన్సూరెన్స్ కూడా దాంట్లో ఉండటం, దాన్ని పూర్తి స్థాయిలో రాష్ట్రంలో అమలు చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. ఇవాళ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ఏదైతుందో అది చాలా ప్రత్యేకమైంది. ముఖ్యంగా వాళ్ళకి ఇన్సూరెన్స్తో పాటు వాళ్ళ యొక్క ఏవైతే సంపద ఉందో దానికి గిట్టుబాటు ధర వచ్చే విధంగా కేవలం మత్స్య ఏదైతే వాళ్ళకి వచ్చే సంపదతో పాటు వాళ్ళ యొక్క బోటు, వాళ్ళ నెట్టు, అలాగే వాళ్ళ ఫిష్ ల్యాండింగ్ సెంటర్, ఈ మూడు కూడా దాని పూర్తి స్థాయిలో దానికి పైన పూర్తి ఇన్సూరెన్సు, దానికి భరోసా ఇవ్వటం, ఆ విధంగా వాళ్ళకి అవకాశాలు రావటం, అలాగే వాళ్ళు లోన్లు కూడా ఆ యోజన ద్వారా వాళ్ళకి పొందే అవకాశం, ఇన్సూరెన్సు లోను రెండు పొందే అవకాశం. సో దీన్ని పెద్ద ఎత్తున రాష్ట్రంలో అమలు చేయాలని చెప్పి అనుకోవటం, ఆ విధంగా త్వరలో దీన్ని పూర్తి స్థాయిలో అమలు చేయటం కారణంగా ఇటువంటి విపత్తులు వచ్చిన సందర్భంలో మత్స్యకారులు ఎవరు నష్టపోకుండా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సాంప్రదాయ మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క యోజనలో చేరే విధంగా మేము కూడా ప్రయత్నం చేస్తాం. పార్టీ తరఫున అన్ని చోట్ల కూడా ఈ యొక్క మత్స్య సంపద యోజన పైన అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళందరికీ కూడా మేము ఏదైతే కార్డ్స్ ఉంటాయి, ఫిషింగ్ సంబంధించిన ఫిషర్మెన్ కార్డ్స్ ఉంటాయి, ఆ కార్డు కూడా ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి అందరికీ కూడా ఈ ఫిషర్మెన్ కార్డ్స్ ఇవ్వటం జరుగుతుంది, వాటి కూడా ఇప్పించడం జరుగుతుంది. అలాగే మత్స్య సంపద యోజనలో వీళ్ళందరినీ కూడా చేర్చి వాళ్ళందరికీ కూడా ఉపయోగకరంగా ఉండే విధంగా, ముఖ్యంగా ఈ విపత్తు నేపథ్యంలో ఏపీ ఫిషరీస్ డిపార్ట్మెంట్ కూడా ఇదే అన్నిటికీ ఉపశమనం కలిగిస్తుంది అని చెప్పారు. కనుక ఆ విధమైన చర్యలు, అలాగే మన ప్రాంతంలో ఫసల్ బీమా యోజన సంబంధించిన ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయడానికి గత ప్రభుత్వం దాని ప్రీమియం మేమే కడతామని చెప్పి కట్టకపోవటం కారణంగా అనేక మంది రైతాంగాన్ని నష్టపోవటం జరిగింది. కనుక రైతాంగానికి ఆదుకునే విధంగా ఏ నిర్ణయం అయితే నరేంద్ర మోడీ గారు తీసుకున్నారో ఫసల్ బీమా యోజనని పూర్తి స్థాయిలో అమలు చేసే విధంగా దీన్ని ఒక 10 ఎకరాలకు సంబంధించిన ఒక యూనిట్గా తయారు చేసి ఆ విధంగా ఇవ్వాలని చెప్పి ఆలోచన చేశారు. కనుక ఆ విధంగా ఈ పూర్తి స్థాయిలో ఫసల్ బీమా యోజన కూడా రాష్ట్రంలో అమలయ్యే విధంగా రైతు భరోసా కేంద్రం నేపథ్యంగా ప్రతి రైతుని మ్యాప్ చేసి ఆ రైతుకి ఏవైతే తనకి పాడి అలాగే ఏదైతే పంట వీటికి సంబంధించిన అంశాలని పరిశీలించి ఆ విధంగా చేయాలని చెప్పి గత ప్రభుత్వం ఆలోచన చేసింది. అయితే ఆలోచనని అమలు చేయని కారణంగా మ్యాపింగ్ చేయడం జరిగింది. అయితే సక్రమంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళకపోవడం కారణంగా ఇవాళ చాలా విపత్కర పరిస్థితి ఏర్పడింది. కనుక ఎన్డీఏ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రతి రైతు ఐడెంటిఫికేషన్ సంబంధించిన వాళ్ళకి ఒక ఐడెంటిటీ నెంబర్ ఇవ్వటం, అలాగే వాళ్ళ యొక్క పంట ఎంత ఉంది అంటే వాళ్ళ యొక్క పొలం ఎంత ఉంది, అలాగే వాళ్ళ దగ్గర ఎన్ని కోళ్ళు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఇవన్నీ కూడా బేరీ చేసుకొని అవి నష్టపోతే వెంటనే వాటికి నష్టపరిహారం ఇచ్చే విధంగా ఒక వ్యవస్థ నిర్మాణం చేసింది. ఆ విధంగా చేయాలని చెప్పి అనుకున్నాం. తద్వారా ముఖ్యంగా ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు నష్టపోయేది మత్స్యకారులు, రైతాంగం. కనుక వాళ్ళకి పూర్తి స్థాయి భరోసా ఇచ్చే విధంగా ఒక వ్యవస్థ నిర్మాణం చేయాలనుకున్నాం. త్వరలో దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేద్దాం. రాష్ట్రంలో ఉండే ప్రతి రైతు, ప్రతి మత్స్యకారుడు కూడా వాళ్ళకి లాభం చేకూరే విధంగా, వాళ్ళు నష్టపోకుండా ఉండే విధంగా, వాళ్ళ యొక్క కష్టానికి ఫలితం వచ్చే విధంగా ఒక ప్రయత్నం పెద్ద ఎత్తున జరుగుతుందని మీకు తెలియజేస్తున్నాను. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన చూపిన చొరవ, ఎప్పుడు ఇటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా ఆయన అహర్నిశలు ఏ విధంగా తాపత్రయపడి కృషి చేసి దానికి సంబంధించిన అందరినీ కూడా అప్రమత్తం చేసి పంపించేయటం, అలాగే టెక్నాలజీని పూర్తి స్థాయిలో వినియోగించుకోవటం, ఇది కూడా ఈసారి మనం అందరూ చూడటం జరిగింది. ఆ విధంగా అభినందనీయం. మేము కూడా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు చూపిన చొరవకి ఆయన అభినందిస్తూ, ఏదైతే నష్టపోయిన రైతాంగం ఉన్నారో వాళ్ళందరినీ ఆదుకునే విధంగా మా పార్టీ సంబంధించిన శ్రేణులు కూడా అన్ని మండలాలు తిరగాలని చెప్పి అడగటం జరిగింది. ఆ విధంగా మాకు కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారు, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే మా రాష్ట్ర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ఆ ప్రాంతాలన్నీ తిరగటం జరిగింది. మా పార్టీ తరఫు నుంచి ఏదైతే ఈ మొంథా తుఫాన్ కారణంగా నష్టపోయిన విషయాల్ని ఒక నోట్ తయారు చేసి మేము కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా ప్రతి రైతుని ఆదుకునే విధంగా మేము ప్రయత్నం చేస్తామని మీకు తెలియజేస్తున్నాను.
సో ఇప్పుడు అనంతపురం టౌన్లో పాపంపేట ఇష్యూ పెద్ద ఇష్యూ జరుగుతుంది. దానిపైన మీ పార్టీ ఏం స్టాండ్ తీసుకుంటుంది? అంటే 10,000 కుటుంబాలు దాని మీద డిపెండ్ అయి ఉన్నాయి.
అదే జిల్లా పార్టీ దాన్ని ఆలోచిస్తుంది.
అంటే కలెక్టర్ కమిటీ అన్నారు, కమిటీ కూడా ఏమి గాలి పోయినట్టుంది, ఏం పట్టించుకోవట్లేదు.
చెప్పండి.
సమయంలో ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోవట్లేదనేది వైసీపీ నుంచి ఒకవైపు విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి.
ఇప్పటికే 1 మంత్ అయిపోయింది.
కేవలం షో ఆఫ్ చేశారు అని ఆరోపిస్తున్నారు.
జగన్ కూడా.
అంటే మా వైసీపీ మొదటి నుంచి వాళ్ళు అవలంబిస్తున్న వైఖరి ఏంటంటే ఏ చర్యని కూడా స్వాగతం పలకకుండా సకారాత్మక విమర్శ చేయాల్సిన సందర్భంలో నకారాత్మకంగా వ్యవహరించడం వాళ్ళ ఆనవాయితీ అయిపోయింది. ఆ విధంగానే గతంలో గూగుల్ వచ్చిన సందర్భంలో వాళ్ళు మాట్లాడిన తీరు, అలాగే ఈ మొంథా తుఫాన్ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలకు ఎక్కడ కూడా సహకారాన్ని అందించడం కానీ ఇవి చేయకపోవటం, అయిన తర్వాత క్షో అనే విషయం మాట్లాడటం, ఇవాళ మీరు ప్రత్యక్షంగా చూడొచ్చు. అన్ని చోట్ల కూడా ఆ యొక్క క్యాంపులు ఏ విధంగా నిర్వహించారు, కిరోసిన్ కానీ సోలార్ ల్యాంపులు కానీ ఏ విధంగా అక్కడికి తీసుకెళ్లారు, అలాగే ఆహార పదార్థాలు ఏ విధంగా ఇచ్చారు, అలాగే గ్రామాలన్నింటినీ కూడా ఖాళీ చేయించి ఏ విధంగా వాళ్ళని నిర్వాసిత క్యాంపులు తీసుకొచ్చారు విషయం ప్రత్యక్షంగా చూడొచ్చు. ఆ విధంగా పెద్ద ఎత్తున యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం, ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఐఎండిఏ రిపోర్ట్ అయితే చాలా భయానకంగా ఉంది. అది 1983లో ఆ ప్రాంతం కోనసీమకి వచ్చిన నష్టానికనే ఎక్కువ ఉంటుందని చెప్పి అంచనా వేశారు. దేశవ్యాప్తంగా ఈ యొక్క మొంథా తుఫాన్పై చర్చ జరిగింది. అన్ని ప్రభుత్వ అలాగే పాఠశాలకి 3 రోజుల పాటు సెలవులు ఇవ్వటం జరిగింది. ఈ నేపథ్యంలో అనేక చర్యలు తీసుకున్నారు. అయినా కూడా ప్రతిపక్షం దాని యొక్క పాత్రని పోషించకుండా ఇటువంటి ప్రలాపనలు చేయడం చాలా దురదృష్టకరం. కనుక అందరూ కలిసి విపత్తు సందర్భంలో అందరూ కలిసి అడుగులు వేసే నేపథ్యం ఆంధ్రప్రదేశ్లో లేదు. ఆ విధంగా ప్రతిపక్షం కూడా ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి ఎక్కడెక్కడ నష్ట నివారణ చేయొచ్చో ఆలోచన చేసి ముందుకెళ్లే విధంగా ఉండాలని చెప్పి మేము వాళ్ళని కోరుతున్నాం.
భానుప్రకాష్ రెడ్డికి పార్టీ సపోర్ట్ ఉందా లేదా సార్?
తనకు ప్రాణహాని ఉందంటూ భూమన కరుణాకర్ రెడ్డి కూడా చెప్పాడు.
ఇదే చివరి అంటూ కూడా ఆయన భావోద్వేగం లోనయ్యారు.
అనేక విషయాలు ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన అంశంలో పార్టీకి ఒక ఆలోచన ఉంది, ఆ విధంగానే ముందుకెళ్ళటం జరిగింది. గతంలో లడ్డూ సంబంధించిన అంశం కానీ అనేక రకాల అరాచకాలు దేవాలయ ధర్మాదాయ వ్యవస్థలో వైసీపీ ప్రభుత్వం చేసింది, అది వాస్తవం. అలాగే అనేక దేవాలయాలకు సంబంధించిన భూములు అన్యక్రాంతానికి సంబంధించిన అనేక వ్యవస్థల్ని నీరుగార్చే ప్రయత్నం చేసింది. అలాగే అన్నిటికన్నా అత్యంత ప్రతిష్టాత్మకమైన అలాగే దేశంలోనే అత్యంత ఆదాయం కలిగిన దేవాలయం ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం. అటువంటి దేవస్థానం యొక్క పవిత్రతని భంగం కలిగించే విధంగా, దాని యొక్క ప్రాశస్యాన్ని తగ్గించే విధంగా గతంలో ప్రయత్నం జరిగింది. మొన్న వైసీపీ ప్రభుత్వం నేపథ్యంలో ఇద్దరు చైర్మన్ల నేపథ్యంలో జరిగిన అనేక రకాల అక్రమాలు ఉన్నాయి. వీటిని ఇవాళ వెలుగులోకి రావటం జరిగింది. వాటిపైన పెద్ద ఎత్తున విచారణ చేయాలని మేము అడగటం జరిగింది. ఇప్పటికే ఆ విధమైన ప్రయత్నం పెద్ద ఎత్తున జరిగింది. పరకామణిలో జరిగిన అన్ని విషయాలపైన కూలంకుషంగా దాన్ని ఎంక్వైరీ చేస్తారు. తప్పనిసరిగా ఎవరైతే దోషులు ఉన్నారో ఎవరిని కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు. ఆ విధంగా మా సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి గారు చొరవ తీసుకొని ముందుకెళ్ళటం జరిగింది. కేవలం ఆయన కాదు, మా సంఘ పరివార క్షేత్రాలు కూడా దీనిపైన విచారణ చేయడం, గత అనేక సంవత్సరాలు బట్టి తిరుమల తిరుపతి వ్యవస్థ పైన ఒక ఆలోచన కలిగి గతంలో ధర్మ సంస్థ మేము నిర్వహించడం జరిగింది 2014లో. ఆ నేపథ్యంలో ఏదైతే మన హెచ్డిపిపి దానికి సంబంధించిన హిందూ ప్రచార ధర్మ పరిషత్ ఏదైతుందో దాని నుంచి నిధులు ఏ విధంగా మనం వినియోగించాలి అనే విషయానికి, అలాగే ధర్మకార్యం కోసమే ఈ యొక్క దేవాలయ ఏదైతే ఆదాయాన్ని ఉపయోగించాలని చెప్పి ధూపదీప నైవేద్యాలు చిన్న చిన్న దేవాలయాలకు ఇవ్వాలని చెప్పి ఒక వ్యవస్థ నిర్మాణం చేయడం జరిగింది. అలాగే అనేక చోట్ల అనేక రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి భూసేకరణ చేసి భవ్యమైన స్వామివారి యొక్క ఆలయం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాలు దేశవ్యాప్తంగా నిర్మాణం చేయడం జరిగింది. ఆధ్యాత్మిక వైభవాన్ని పెంచే విధంగా ఒక ప్రయత్నం జరిగింది. ఆ సేతు హిమాచలం అటు జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అనేక దేవాలయాలు వచ్చాయి. దేశవ్యాప్తంగా సుమారు 1000 దేవాలయాలు నిర్మాణం చేయాలని చెప్పి రాష్ట్రంలో కూడా దళిత వాడల్లో పెద్ద ఎత్తున దేవాలయాలు నిర్మాణం చేయాలని ప్రయత్నం జరిగింది. అయితే దురదృష్టం ఏమైందంటే శ్రీవాణి నిధులపైన అనుమానం వచ్చింది, పరకామం పైన అనుమానం వచ్చింది. ఏ స్థలాలైతే ఆ ప్రభుత్వాలు ఇచ్చాయో ఆ స్థలాలని అన్యక్రాంతం చేసి మిగతా వాటికి వాడే విధంగా ఒక ప్రయత్నం జరిగింది. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకి దేవాలయానికి 1 ఎకరం చాలు, మిగతా మీరు ఇచ్చిన 10 ఎకరాలు మేము ఇంకో దానికి వాడుకుంటామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పెట్టడం, ఇటువంటి అనేక రకాల విషయాలు ఉన్నాయి. వీటన్నిటిపైన తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాం. అటువంటి ప్రయత్నాలు ఏవైతే జరుగుతున్నాయో వాటన్నిటిని కూడా పునరావృతం కాకుండా రాబో కాలంలో ఏ ప్రభుత్వం ఉన్నా ఏ ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఒక వ్యవస్థ నిర్మాణం కావాలని చెప్పి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అలాగే మా పరివార క్షేత్రాలు ఆలోచన చేస్తున్నా. ఆ విధంగా మొన్న హైందవ శంకారంలో మేము మాట్లాడటం జరిగింది. ప్రభుత్వ అధీనంలో ఈ యొక్క వ్యవస్థ నడవటం కారణంగా రాజకీయం ఎక్కువ అయిపోతుంది కనుక రాజకీయ ప్రమేయం తగ్గే విధంగా పెద్ద ఎత్తున ప్రయత్నం మేము చేస్తాం. ఆ విధంగా అంచెలంచెలుగా తగ్గించే ప్రయత్నం తప్పనిసరిగా జరగాలి. దానిపైన ప్రభుత్వం దృష్టి సారించాలని మా అభిప్రాయం. ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక మేరకు మాట్లాడటం జరిగింది. రాబో కాలంలో దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మేము కూడా చేస్తాం. ఆ విధంగా రాజకీయ ప్రమేయం కారణంగా స్వార్థం అలాగే అదొక పునరావాస కేంద్రంగా మారుతుంది కాబట్టే ఇటువంటి అనేక రకాల విషయాలు బయటకు వస్తున్నాయి కనుక వాటిని దూరం చేసే విధంగా దాని పవిత్రత, దానికి సంబంధించిన వ్యవస్థలు దాని ప్రకారం నడిచే విధంగా ప్రయత్నం చేస్తాం.
సార్, ఒక రాష్ట్ర బీజేపీలో కీలక నేత, బోర్డు సభ్యుడు ఆ విధంగా ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది?
అంటే ఆయన పైన అనేక మంది దాడులు చేయటం, అనేక రకాలుగా ఆయనకి వ్యక్తిగతంగా ఫోన్లో ఆయన బెదిరింపులు వెనకాలంగా జరిగింది. ఆ విధంగా వ్యక్తిగతంగా ఆయన భావోద్రేకానికి గురైన మాట వాస్తవం. అయితే పార్టీ తప్పనిసరిగా ఏ కార్యకర్తకైనా అండగా ఉంటుంది. ఈ విషయం పైన కూడా ఎక్కడ ఎలా ఎంత మాట్లాడాలనే విషయం కూడా మాట్లాడటం జరిగింది. ఆ విధంగా దాని విశ్వాసాన్ని తగ్గించే ప్రయత్నం జరుగుతుంది. దాన్ని తగ్గించకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయటం జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం మొత్తం అందరి యొక్క కళ్ళు, ముఖ్యంగా విధర్మీయుల యొక్క కళ్ళు దానిపైన ఉంది. కనుకనే అన్య మతస్థులు అలాగే అనేక రకాల విషయాలు, అనేక మంది దోపిడీదారులు చేరారు. వాళ్ళని ఏరివేత కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేస్తుంది. కేవలం తిరుమల తిరుపతి దేవస్థానం కాదు, శ్రీశైలానికి సంబంధించిన మిగతా అనేక దేవాలయాల్లో ఈ వ్యవస్థలు ఉన్నాయి. వాటిని నిర్మూలించే ప్రయత్నం మేము పెద్ద ఎత్తున చేస్తాం.
కల్తీ మద్యం రాష్ట్రంలో ఏరులై పారుతుంది. వాటి వల్ల.
ప్రజల ప్రాణాలు పోతున్నాయంటూ కూడా వైసీపీ ఆరోపిస్తున్నారు.
సార్, దాదాపు చాలా మంది అరెస్ట్ అయ్యి కూడా వచ్చేసినాయి. నెక్స్ట్ ఇంకా బిగ్ బాస్ ఉందా అరెస్ట్ కావాలి?
ఎక్కడెక్కడ కల్తీ మద్యం జరిగిందో దాన్ని ఎక్కడ ఉపేక్షించే అవకాశమే లేదు. రాష్ట్రంలో ఇప్పటికే అన్ని పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు, అంటే వాళ్ళు ఆ పార్టీలో చేరి ఉండొచ్చు. ఆ విధంగా అధికార పార్టీ సంబంధించిన నాయకులు అని చలామణి అవుతూ గతంలో ఇంకో పార్టీలో ఉండి రావటం, వాళ్ళ యొక్క వ్యవస్థ నిర్విఘ్నంగా జరిగే ప్రయత్నం జరగటం, వాళ్ళందరినీ కూడా వాళ్ళు తొలగించడం జరిగింది. ఎక్కడెక్కడ అక్రమార్కులను వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా శిక్షించడం, అలాగే బెల్ట్ షాపులకు సంబంధించిన అంశం కూడా లేచింది. తప్పనిసరిగా ఎక్కడా బెల్ట్ షాపులు ఉండకుండా ఉండాలి. మేము కూడా కఠిన మద్యపాన నియంత్రణ అనేది మా యొక్క లక్ష్యం. నియంత్రణ జరగాలి. ఆ విధంగానే జరగకపోతే వ్యవస్థలన్నీ కూడా క్షీణిస్తాయి. కనుక మా పార్టీ స్టాండ్ మొదటి నుంచి ఈ యొక్క నియంత్రణ అంశం తప్పనిసరిగా జరగాలి అని చెప్పి ఆ విధంగా జరుగుతుంది. ఎక్కడైనా ఇటువంటి కల్తీ మద్యానికి సంబంధించిన అంశం వచ్చినా దానిపైన ప్రభుత్వం ఉపేక్షించకుండా ముందుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. ఆ విధంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. రాబో కాలంలో ఇటువంటి ఎక్కడా జరగకుండా ఇంకా వ్యవస్థని పటిష్టించాల్సిన అవసరం ఉంది. ఎక్సైజ్ శాఖ కూడా ఆ విధమైన దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో కొన్ని బ్రాండ్లు దొరికి నాసిరకమైన మద్యాన్ని పంపిణీ చేసే వ్యవస్థ నుంచి అందరికీ అవకాశం ఇచ్చే దిశగా అడుగులు పడటం జరిగింది. దీంట్లో కొంత అక్రమార్కులు ఉంటారు. వాటిని తప్పనిసరిగా పునరావృతం కాకుండా వాటిపైన తీవ్ర చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం ముందుకు వస్తుంది.
వైజాగ్ సైడ్లో అనంతపురం జిల్లా పర్యటనకి ఇంత దూరం అంటే ఏం ప్రాధాన్యత ఉంది?
ఇవాళ నేను అనంతపురంకి మా పార్టీ సంబంధించిన దివంగత నేత, మాకందరికీ కూడా తొలి అధ్యక్షుడిగా ఉన్న డిఎస్పి రెడ్డి గారి యొక్క వర్ధంతి, ఆయన వర్ధంతి సందర్భంగా పుస్తకాన్ని మేము విడుదల చేయాలని చెప్పి అనుకోవటం జరిగింది. ఆయన పైన ఒక పుస్తకం గతంలో రాయటం జరిగింది. దాన్ని కొంత సమీక్షించి కార్యకర్తలందరికీ ప్రేరణకర్త, రాయలసీమ గాంధీగా పేరుగాంచిన స్వర్గీయ డిఎస్పి రెడ్డి గారి యొక్క పుస్తకాన్ని మేము ఇవాళ ఆవిష్కరించబోతున్నాం. దానికి సంబంధించిన వ్యవస్థ, అలాగే మా 100 ఏళ్ల రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సందర్భంగా మా యొక్క కార్యక్రమం. అయితే తుఫాన్ సంబంధించిన ఒకవేళ నిజంగా అంత తీవ్రంగా ఉంటే మేము కూడా అక్కడ ఆగేవాళ్ళం. మా శ్రేణులందరూ అక్కడ పనిచేస్తున్నారు కనుక ఈ కార్యక్రమంలో పాల్గొనడం కోసం అనంతపురం రావటం.